హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to New Golden Properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి మనకు గొల్లపూడిలో అయ్యప్ప స్వామి బ్యాక్ సైడ్ అయితే మనకు గ్రూప్ హౌస్లో పైన ఉండే పెంట్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది 2 BHK flat అనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకు 2 BHK అండి. ఇది టోటల్గా వచ్చేసి 1050 SFT కలగల ఈ గ్రూప్ హౌస్లో వచ్చేసిన 2 BHK pent house అయితే మనకు ఈ ప్రాపర్టీ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది BPS కూడా చేయించుకున్నారండి వాళ్ళు. BPS అప్రూవల్ అయితే ఉంది. లోన్ అయితే 100%గా అయితే వచ్చింది. దీని ప్రైస్ అయితే 27 లక్షలు చెప్తున్నారు. మనకు నెగోషియబుల్ అయితే ఉందండి. ఇది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయ్యి 10 years అవుతుంది. ఇది టోటల్గా వచ్చేసి మనకు 1050 స్క్వేర్ యార్డ్ అనమాట. ప్లింత్ 850 అండి. ఓన్లీ 2 వీలర్ పార్కింగ్ ఉంది. ఈస్ట్ ఫేసింగ్లో కలిగి ఉందన్నమాట అండి. ఈ ప్రాపర్టీ మనకు సీలింగ్ వర్క్, మార్బుల్ వర్క్ అయితే చేసి ఉన్నాయండి. వుడెన్ వర్క్ అయితే ఏది చేసి లేదండి. ఇది పైన ఉంటే పెంట్ హౌస్ అనమాట. అటాచ్ బాత్రూమ్, ఒక మెయిన్ బెడ్రూమ్కి అయితే అటాచ్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి. ఇది మెయిన్ బెడ్రూమ్ అనమాట. దీనికి ఎక్కడ కూడా మీకు వుడెన్తో వర్క్ చేసినట్టు ఎక్కడ అయితే లేదండి. సీలింగ్ వర్క్ అయితే ఉంది. కింద అయితే మార్బుల్ అయితే ఉందన్నమాట. దీనికి అటాచ్ అయితే వాష్రూమ్ ఉందండి. ఒక బెడ్రూమ్లో అయితే వాష్రూమ్కి వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు. తర్వాత కామన్ ఏరియా వాష్రూమ్కి అయితే ఇండియన్ కమోడ్ అయితే ఇచ్చారండి. ఇది కిచెన్ అనమాట. కిచెన్లో కూడా మనకు ఎక్కడాను మనకు వుడెన్ వర్క్ అయితే చేసి లేదన్నమాట. ఇది వుడెన్ వర్క్ చేసి లేదండి. కిచెన్లో కూడా చక్కగా అరకలు, సన్సైడ్లు కూడా ఉన్నాయండి. ఎందుకంటే ఏదైనా వేస్ట్ సామాగ్రి వేసుకోవడానికి కూడా మంచి స్పేస్ గా ఉంది. ఇది వాష్ ఏరియానండి. ఇది గ్రూప్ హౌస్లో వచ్చిన 4th ఫ్లోర్లో 2 BHK pent house అండి. ఇది మనకు గొల్లపూడి అయ్యప్ప స్వామి గుడి బ్యాక్ సైడ్ అనమాట. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరండి. మీరు కాంటాక్ట్ చేసిన మార్నింగ్ చేస్తే మధ్యాహ్నం లోపు అయితే మేము విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. అలాగే మీకు రాజధానిలో ల్యాండ్స్ కావాలన్నా, మీకు ఏదైనా ల్యాండ్స్ కావాలన్నా కూడా మాకు సంప్రదించగలరండి. Thank you. New Golden Properties.